Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఒక మంచి టాపిక్ అయితే తీసుకొచ్చానండి. సో ఎవరికైతే వెహికల్స్ ఉంటాయో వాళ్ళకి కంపల్సరీగా డ్రైవింగ్ లైసెన్స్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. సో ఈ డ్రైవింగ్ లైసెన్స్ పైన ఇప్పుడు మనకి జూన్ ఫస్ట్ నుంచి అయితే కొత్త రూల్స్ అయితే అమలు కానున్నాయి. సో ఇంతకీ ఆ రూల్స్ ఏంటి అనేది complete Details అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పట్లో చూసుకున్నట్లయితే మనకు ninety percent of the families దగ్గర అయితే కంపల్సరీగా ఏదైనా ఒక వెహికల్ అయితే ఉంటుంది. అది టూ వీలర్ కావచ్చు, త్రీ వీలర్ కావచ్చు, ఏదైనా కూడా కంపల్సరీగా వెహికల్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉంటుందండి. సో ఏదైనా చిన్న చిన్న అవసరాలకి ఎక్కడైనా జర్నీ చేయడానికైతే మనకి కంపల్సరీగా వెహికల్ అయితే ఉండాలి. సో ఇప్పుడు ఈ వెహికల్స్ పైన మనకు డ్రైవింగ్ లైసెన్స్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉంటుంది కదా అండి. సో బయటికి ఎక్కడికైనా వెళ్ళాలంటే మనకి డ్రైవింగ్ లైసెన్స్ అనేది కంపల్సరీగా వెహికల్కి ఉండాలి. సో వెహికల్కి ఏదైనా డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఆర్సీ కానీ మిస్ అయితే మనకి ఫైన్ అయితే పడుతుంది. సో ఫైన్ పే చేయాల్సి వస్తుంది. సో ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే డ్రైవింగ్ లైసెన్స్ అయితే అప్లై చేసుకోండి. సో ఇప్పుడు ఈ డ్రైవింగ్ లైసెన్స్ పైన కొత్త రూల్స్ అయితే రావడం జరిగిందండి. సో అదేంటి అనేది చూసుకున్నట్లయితే ప్రీవియస్గా అయితే మనము డ్రైవింగ్ లైసెన్స్ కావాలి అనుకుంటే ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి లైన్లో వెయిట్ చేసి అయితే మనము అప్లై చేసుకోవాల్సి వచ్చేది. బట్ ఇప్పుడు దానికైతే రూల్ చేంజ్ అవ్వడం జరిగిందండి. సో మనము ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళకుండానే ఏదైనా ప్రైవేట్ డ్రైవింగ్ ట్రైనింగ్ సెంటర్ ఎక్కడైతే ఉంటుందో అక్కడైతే మనము డ్రైవింగ్ టెస్ట్లకైతే హాజరు కావచ్చు. సో ఆ డ్రైవింగ్ టెస్ట్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకైతే వాళ్ళు ఒక సర్టిఫికేట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఆ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత మనమైతే ఈజీగా వెళ్ళేసి ఆర్టీఓ ఆఫీస్లో అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఆన్లైన్లోనే డ్రైవింగ్ లైసెన్స్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది కాబట్టి సో ఇప్పుడు ఇంతకు ముందులాగా ఇబ్బందులు లేకుండా ఈజీగా అయితే చేసుకోవచ్చు. బట్ ఏవైతే ప్రైవేట్ ట్రైనింగ్ సెంటర్స్ ఉన్నాయో సో వాళ్ళకు కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే పెట్టడం జరిగింది. సో ఆ రూల్స్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే అందుట్లో ఏదైతే మనకు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఉంటున్నారో ట్రైనర్స్కి అయితే కంపల్సరీగా డిప్లొమా అర్హత అయితే కలిగి ఉండాలి. అండ్ అలాగే ఫైవ్ ఇయర్స్ అయితే వాళ్ళకు ఎక్స్పీరియన్స్ ఉండాలి డ్రైవింగ్ ఫీల్డ్లో అయితే. అండ్ అంతేకాకుండా లైట్ వెహికల్స్కి అయితే వన్ ఏకర్ ల్యాండ్ అయితే కంపల్సరీగా ఉండాలి. అదే కాకుండా హెవీ వెహికల్స్ అయితే టూ ఏకర్స్ ఎకరంగా అదనంగా అయితే వాళ్ళకు ల్యాండ్ ఉండాల్సి వస్తుంది. అప్పుడే వాళ్ళకైతే లైసెన్స్ వీళ్ళు జారీ చేయడం అయితే జరుగుతుందండి. అండ్ ఇందుట్లో భాగంగా ఇంకొక విషయం ఏంటి అని చూసుకున్నట్లయితే లైట్ మోటార్ వెహికల్స్కి అయితే ఫోర్ వీక్స్లో అయితే వాళ్ళు ట్రైనింగ్ అనేది కంప్లీట్ చేయాల్సి వస్తుంది. అదేవిధంగా వాళ్ళకైతే హెవీ మోటార్ వెహికల్స్ అంటే థర్టీ ఎయిట్ అవర్స్ అయితే వాళ్ళకు శిక్షణ అయితే ఉంటుందండి. సో ఈ టైం పీరియడ్లో వాళ్ళైతే లైసెన్స్ అనేది వాళ్ళు మొత్తం కంప్లీట్గా ట్రైనింగ్ పీరియడ్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. సో అప్పుడే వాళ్ళకైతే అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. అండ్ ఫీజెస్ కూడా చూసుకున్నట్లయితే మనకు లెర్నర్ లైసెన్స్ అండ్ అలాగే రెన్యువల్ లెర్నర్ లైసెన్స్కి టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంది. అండ్ అదేవిధంగా మనకు నార్మల్గా పర్మనెంట్ న్యూ లైసెన్స్ అండ్ అలాగే రెన్యువల్ కోసం కూడా టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జెస్ ఉన్నాయి. డ్రైవింగ్ స్కూల్ లైసెన్స్ అండ్ అలాగే దానికి రెన్యువల్కి కూడా మనకు టెన్ థౌజండ్ రూపీస్ అయితే ఉన్నాయి. అండ్ ఫైనల్గా ప్రైవేట్ స్కూల్స్కి మనకు లైసెన్స్ ఇవ్వడానికి అయితే ఫైవ్ థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేయడం జరుగుతుందండి. బట్ ఇది ఒక ఇంత గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. ఎందుకంటే ఇంతకు ముందులాగా ఆర్టీఓ ఆఫీస్లకి వెళ్లకుండా, లైన్లో నిలబడకుండా ఈజీగా అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఈ రూల్స్ అయితే మనకు జూన్ ఫస్ట్ నుంచి అయితే అమల్లోకి రానున్నాయి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి ఎవరికైతే వెహికల్స్ ఉన్నాయో. So hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. అండ్ వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching and please do subscribe and like అండి.